రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ అరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో డెబ్బై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో అరవై రూపాయలు, సన్న చిక్కుడ కిలో అరవై రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, క్యారెట్ కిలో ఇరవై రూపాయలు, ముల్లంగి కిలో పది రూపాయలు, బెండకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, వరి వంకాయ కిలో ఎనిమిది రూపాయలు, పాల్యం వంకాయ బెస్ట్ ఉంటే ఇరవై ఐదు రూపాయలు, ఉజాలా వంకాయ ఉజాలా వంకాయ కిలో నాలుగు రూపాయలు, సొరకాయ కిలో ఏడు రూపాయలతో ఉండి పది రూపాయలు, బీరకాయ బెస్ట్ ఉంటే పదమూడు రూపాయలు, మీడియం అంతా పది రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. అలసంద కిలో నలభై రూపాయలు, పచ్చిమిర్చి కిలో ముప్పై రూపాయలు, క్యాబేజు ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కలా కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి బెస్ట్ ఉంటే మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి మనకు మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు ఉర్లగడ్డలు నలభై నాలుగు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి వెయ్యిన్ని రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇంకా టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి మనకు వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే kilo A one grade sweet corn వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఎనిమిది రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.